ఓ ఓ ఓ కార్తీక మాసాన కలగంటినొకనాడు నా చిన్ని మణికంఠ, కలలోన అయ్యప్ప నీ రూపమంతా వెలిగేను ఆ జ్యోతిగా. ఏ జన్మ పాపము నాకున్న శాపము నీ కొండ రాకున్నా, అది చూసి నా రాత మార్చగా నా కంట సాక్షాత్కరించినావా. కార్తీక మాసాన కలగంటినొకనాడు నా చిన్ని మణికంఠ, కలలోన అయ్యప్ప నీ రూపమంతా వెలిగేను ఆ జ్యోతిగా. ఏ జన్మ పాపము నాకున్న శాపము నీ కొండ రాకున్నా, అది చూసి నా రాత మార్చగా నా కంట సాక్షాత్కరించినావా. ఆగను ఇకపైన నాకు అంటేది రాదింకా, ఎన్నున్న అన్నిటినీ వదిలి నీ కొండకునే కదిలినా. ఆగను ఇకపైన నాకు అంటేది రాదింకా, ఎన్నున్న అన్నిటినీ వదిలి నీ కొండకునే కదిలినా. అడుగులో అడిగేసి నే కదిలి రానా, నిన్ను చూడ వస్తున్నా నేనలసిపోను మనసంతా నిన్ను నింపినా. అడుగులో అడిగేసి నే కదిలి రానా, నిన్ను చూడ వస్తున్నా నేనలసిపోను మనసంతా నిన్ను నింపినా. అయ్యప్పో అయ్యప్పో స్వామి శరణం అయ్యప్పో, అయ్యప్పో అయ్యప్పో శరణం శరణం అయ్యప్పో, అయ్యప్పో అయ్యప్పో స్వామి శరణం అయ్యప్పో, అయ్యప్పో అయ్యప్పో శరణం శరణం అయ్యప్పో. కార్తీక మాసాన కలగంటినొకనాడు నా చిన్ని మణికంఠ, కలలోన అయ్యప్ప నీ రూపమంతా వెలిగేను ఆ జ్యోతిగా. ఆ బ్రహ్మ రాశాడు నా రాతనంతా గందరగోళంగా, ప్రతిరోజు అనుకున్న నాతోటి ఎల్లప్పుడిట్లాగే అవుతుంటదా. చిన్ననాటి నుండి చూస్తున్న నేను ఏ మార్పు లేదంట, వస్తున్న కష్టాన్ని తట్టుకోలేక బాధలు పడుతున్నా. ఆ బ్రహ్మ రాశాడు రారాతనంతా గందరగోళంగా, ప్రతిరోజు అనుకున్న నాతోటి ఎల్లప్పుడిట్లాగే అవుతుంటదా. చిన్ననాటి నుండి చూస్తున్న నేను ఏ మార్పు లేదంట, వస్తున్న కష్టాన్ని తట్టుకోలేక బాధలు పడుతున్నా.
ఇకపైన నువ్వే నా దైవమంటూ నోరారని శరణం నే కోరినా. ఇకపైన నువ్వే నా దైవమంటూ నోరారని శరణం నే కోరినా. నీ చల్లని దీవెనలు నా పైన ఉండేలా నీ నామస్మరణే నే చేసిన. అయ్యప్ప నీ రూపం చూడని దీక్షనే చేసిన. కన్నీటి బాధలన్నీ నీ పాద చెంతనే నే వదిలినా. అయ్యప్ప నీ రూపం చూడని దీక్షనే చేసిన. కన్నీటి బాధలన్నీ నీ పాద చెంతనే నే వదిలినా. అడుగులు అడిగేసి నే కదిలిరానా, నిన్ను చూడ వస్తున్నా నేనలసిపోను. అడుగులు అడిగేసి నే కదిలిరానా, నిన్ను చూడ వస్తున్నా నేనలసిపోను. మనసంతా నిన్ను నింపినా. అయ్యప్పో అయ్యప్పో స్వామి శరణం అయ్యప్పో, అయ్యప్పో అయ్యప్పో శరణం శరణం అయ్యప్పో, అయ్యప్పో అయ్యప్పో స్వామి శరణం అయ్యప్పో, అయ్యప్పో అయ్యప్పో శరణం శరణం అయ్యప్పో. కార్తీక మాసాన కలగంటినొకనాడు నా చిన్ని మణికంఠ, కలలోన అయ్యప్ప నీ రూపమంతా వెలిగేను ఆ జ్యోతిగా. నిన్ను నమ్మి నీ దీక్ష చేసిన బంధు నీ వెంటనే ఉంటావంట. కలియుగమంతా కలిబారి నుండి రక్షిస్తూ ఉంటావంట. ప్రతి ఏటా నిన్ను నమ్మే భక్తుల సంఖ్య పెరుగుతూ వస్తుందంట. భూగోళమంతా మారు మ్రోగేలా నీ నామమేనంట. నిన్ను నమ్మి నీ దీక్ష చేసిన బంధు నీ వెంటనే ఉంటావంట. కలియుగమంతా కలిబారి నుండి రక్షిస్తూ ఉంటావంట. ప్రతి ఏటా నిన్ను నమ్మే భక్తుల సంఖ్య పెరుగుతూ వస్తుందంట. భూగోళమంతా మారు మ్రోగేలా నీ నామమేనంట. దారి అంతా తోడుండి ధైర్యాన్ని ఇస్తూ ముందుండి మమ్మల్ని నడిపించవా. దారంతా తోడుండి ధైర్యాన్ని ఇస్తూ ముందుండి మమ్మల్ని నడిపించవా. కొండల్లో కోనల్లో మాకై ఉంటూ కోరికలన్నీ తీర్చినవా. కొండల్లో కోనల్లో మాకై ఉంటూ కోరికలన్నీ తీర్చినవా. అయ్యప్ప నిన్ను చూసి నా ఒళ్ళంతా పులకించిన.
అయ్యప్ప నిన్ను చూసి నా ఒళ్ళంతా పులకించిన, నీ పుణ్యక్షేత్రములో ప్రాణం తిరిగొచ్చినట్టుందిగా. నీ పుణ్యక్షేత్రములో ప్రాణం తిరిగొచ్చినట్టుందిగా. ముక్కోటి దేవతలందరూ మురిసి ఆశీర్వదిస్తున్నట్టుంది నా జన్మ తరించగా. ముక్కోటి దేవతలందరూ మురిసి ఆశీర్వదిస్తున్నట్టుగా ఉంది నా జన్మ తరించగా. అయ్యప్పో అయ్యప్పో స్వామి శరణం అయ్యప్పో, అయ్యప్పో అయ్యప్పో శరణం శరణం అయ్యప్పో, అయ్యప్పో అయ్యప్పో స్వామి శరణం అయ్యప్పో, అయ్యప్పో అయ్యప్పో శరణం శరణం అయ్యప్పో.